అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా A P S S D C, Andhra Pradesh State Skill Development Corporation వారి సహకారంతో సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనే ఒక సంస్థ తరపున ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ కోర్సు ఈ నెల పదహైదవ తేదీన అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ ఎలక్ట్రికల్ కోర్సుకి ఎవరైతే అర్హులంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక చిత్తూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ఐదవ తరగతి నుంచి డిగ్రీ వరకు చదివి ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున నిర్మాణ రంగం పైన అధునాతన టెక్నాలజీని పరిచయం చేయటం కొరకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తుంది. దాన్ని దృష్టిలో తీసుకొని ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తరపున కొత్త కొత్త టెక్నాలజీని, టూల్స్ని పలికే విధానం కావచ్చు, మెటీరియల్స్ని పలికే విధానం కావచ్చు, నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క రంగానికి పెద్దపీట వేస్తూ ప్రత్యేకంగా అధునాతన టెక్నాలజీ అంటే జర్మన్ టెక్నాలజీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క దాన్ని కూలంకుషంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో eighty percent practical, twenty percent థియరీలో మనకి ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్ కోర్సు ఈ నెల పదహైదవ తేదీ నుంచి బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా నిరుద్యోగత చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. దీన్ని పరిగణనలోకి తీసుకొని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మీడియా మిత్రులంతా ప్రతి ఒక్కరు కూడా వారి వారి మండలాల్లో కావచ్చు, వారి వారి నియోజకవర్గాల్లో కావచ్చు, వారి వారి గ్రామాల్లో కావచ్చు, చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత ప్రతి ఒక్కరు కూడా ఈ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో వారి వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ బృహత్తమైనటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you, thank you so much.